Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
Ramachandrapuram అనే ఊరి పక్కన ఒక అడవిలో ఒక కాకి ఉండేది. ఆ కాకి పేరు చిచ్చు. చిచ్చుకి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే చాలా ఇష్టం. ఒకరోజు చిచ్చు ఆసక్తికరమైన విషయాలు ఏమైనా తెలుస్తాయేమోనని అడవంతా గాలిస్తూ ఉంది. అదే సమయంలో ఒక మహిగ్రద్ద అటువైపు వచ్చింది. అవి రెండూ కలిసి వేరు వేరు చెట్ల మీద నిలబడి ఉన్నాయి. మహిగ్రద్దతో చిచ్చుకాకి ఇలా అంది, మిత్రమా, నాకు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే చాలా ఇష్టం. అంతేకాకుండా ఆసక్తికరమైన పనులు చేయాలన్నా చాలా ఇష్టం. నువ్వు ఆకాశమంత ఎత్తు ఎగరగలవు. నీకు రెక్కలున్నాయి, నాకు రెక్కలున్నాయి. నువ్వు మాత్రమే ఎందుకు ఆకాశమంత ఎత్తు ఎగరగలవు? నాకు కూడా నీలాగే ఆకాశమంత ఎత్తు ఎగరాలని ఉంది. నాకేదైనా ఉపాయం చెప్పవచ్చు కదా అంది చిచ్చు. చిచ్చు మాటలకు మహిగ్రద్ద నవ్వి ఇలా అంది, చూడు చిచ్చు, పక్షి జాతులలో మేమే పైకి ఎగరగలం. మాకంటే ఎవరు అంత పైకి ఎగరలేరు. అది మా గ్రద్దలందరికీ ఒక వరం లాంటిది. అయితే నేను నీకు ఒక సహాయం అయితే చేయగలను. నీకు ఆసక్తికరమైన విషయాలైనా పనులైనా తెలవాలంటే ఈ అడవి పక్కనే ఉన్న మరొక అడవిలో జ్ఞానవృక్షం అనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టును మనం ఏమి కోరుకున్నా అది మనకు వరం ఇస్తుందంట. నువ్వు వెళ్ళి ఆసక్తికరమైన పనులు ఎలా చేయాలో ఆ చెట్టుని అడుగు. అప్పుడు ఆ చెట్టే నీకు ఆ వరాన్ని ఇస్తుంది అంది మహిగ్రద్ద. మహిగ్రద్ద మాటలకు చిచ్చు చాలా సంతోషించింది. ఆ సలహా ఇచ్చిన మహిగ్రద్దకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంది చిచ్చు. వెంటనే చాలా సంతోషంగా ఎగురుకుంటూ పక్క అడవికి బయలుదేరింది. పక్క అడవికి వెళ్ళిన చిచ్చు ఒక చెట్టు మీద నిలబడి అంతా చూస్తుంది. అప్పుడు చిచ్చుకి ఒక వింతైన చెట్టు దానికి కనిపించింది. వెంటనే చిచ్చు ఆ చెట్టు దగ్గరికి వచ్చేసింది. ఎవరు నువ్వు? ఇటువైపు ఎందుకు వచ్చావు అని అడిగింది చెట్టు. అప్పుడు చిచ్చు ఇలా అని అడిగింది, ఓ జ్ఞానవృక్షమా, నాకు తెలివితేటలు కావాలి. నాకు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే చాలా మక్కువ. అంతేకాకుండా కొత్త కొత్తగా ఏదైనా పనులు చేయాలన్నా చాలా ఇష్టం. నాకు తెలివిని జ్ఞానాన్ని వరంగా ఇవ్వండి అని అడిగింది చిచ్చు. అప్పుడు జ్ఞానవృక్షం నవ్వి ఇలా అంది, ఓ చిచ్చుకాకి, నీకు తెలివితేటలు రావాలంటే మూడు గుణాలు నువ్వు నేర్చుకోవాలి. ఒకటి ధైర్యం, రెండు ప్రయత్నం, మూడు సహనం. ఈ మూడింటిని నువ్వు తెలుసుకున్నావంటే నీకంటే తెలివిగల వారు ఎవ్వరూ ఉండరు.
ముందు నువ్వు నీకు ఏ పని కష్టమని అనుకుంటున్నావో ఆ పని నుంచి మొదలుపెట్టు అని అంది జ్ఞానవృక్షం.
వెంటనే చిచ్చుకాకి ఆకాశమంత ఎత్తు ఎగరాలనే ఆలోచన వచ్చింది. మొదట ఆ ఎత్తైన కొమ్మ మీద కూర్చోవడానికి ప్రయత్నించింది. అలా చేయడానికి దానికి ధైర్యం చాలా అవసరం. చెట్టు గాలికి అటు ఇటు ఊగుతుంటే దాని మీద ధైర్యంగా ఉండడానికి ఆ చిచ్చు చాలా బాగా ప్రయత్నించింది. వెంటనే ఆకాశమంత ఎత్తు ఎగరడానికి ధైర్యాన్ని కూడగట్టుకొని ప్రయత్నించింది. సహనంతో ఆకాశమంత ఎత్తు ఎగిరింది చిచ్చు. అలా ఆకాశం నుంచి చెట్టుకి, చెట్టు నుంచి ఆకాశానికి ఎగురుతూ ఉంది. ఇలా జ్ఞానవృక్షం చెప్పిన మూడు గుణాలను నేర్చుకుంది చిచ్చుకాకి. ఈ మూడు గుణాలను నేర్చుకున్న చిచ్చుకాకి అడవిలోని పక్షులన్నింటిలో తెలివిగల పక్షిగా మారిపోయింది. ఈ కథ నీతి: ధైర్యం మొదటి అడుగు, సహనం రెండో అడుగు, ప్రయత్నం చివరి అడుగు. ఈ మూడు ఉంటే లక్ష్యం తప్పదు.